Student attendance యాప్లో TEACHER INFORMATION SYSTEM అనేటటువంటి టైల్ని ఇన్సర్ట్ చేయడం జరిగింది. ఆ టైల్ని ఏ రకంగా అప్డేట్ చేయాలో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయగలరు. ముందుగా మనం టీచర్ అటెండెన్స్ లాగిన్లోకి వెళ్ళినట్లయితే ఆ లాగిన్లో కిందన టీచర్ ఇన్ఫర్మేషన్ అనేటటువంటి టైలు ఓపెన్ అవుతుంది. అది ఓపెన్ అయిన వెంటనే ముందుగా మనకి డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. ఈ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసేటప్పుడు ఆ పైన ఇయర్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఆ ఇయర్ని సెలెక్ట్ చేసుకుంటే అందులో మనకు కావాల్సినటువంటి ఇయర్ ఏదైతే ఉందో ఆ ఇయర్ని స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళి ఆ ఇయర్ని మనం సెలెక్ట్ చేసుకుని next month and date select చేసి ఓకే చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత డేట్ ఆఫ్ అపాయింట్మెంట్ అనేటటువంటి కాలంని మనం ఫిల్ చేయవలసి ఉంటుంది. కాబట్టి డేట్ ఆఫ్ అపాయింట్మెంట్ ఎవరు ఏ క్యాడర్లో అపాయింట్ అయ్యే ఏ క్యాడర్లో ఉన్నా కూడా ఫస్ట్ అపాయింట్మెంట్ ఏదైతే క్యాడర్ ఉందో ఆ క్యాడర్ అక్కడ డేట్ మనం వేయవలసి ఉంటుంది. కాబట్టి డేట్ ఆఫ్ అపాయింట్మెంట్ వేయాలి. నెక్స్ట్ ప్రజెంట్ డిజిగ్నేషన్, అంటే ప్రజెంట్ డిజిగ్నేషన్ ఎవరు ఏ డిజిగ్నేషన్లో ఉంటే ఆ డిజిగ్నేషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అంటే SGTs second grade teacher Telugu అనే ఆప్షన్ అక్కడ ఎస్జిటీస్కి ఉంది. అలాగే స్కూల్ అసిస్టెంట్స్ కానీ, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ అని, ఫిజిక్స్, ఇలా రకరకాల ఆప్షన్స్ ఉన్నాయి. అందులో మనం సెలెక్ట్ చేసుకోవాలి. Date of joining in the present cadre అంటే ప్రజెంట్ క్యాడర్లో ఎవరు ఒకవేళ ప్రమోషన్ వచ్చినట్లయితే ఆ ప్రమోషన్ వచ్చిన తేదీనే ప్రజెంట్ క్యాడర్లో మనం చూపించవలసి ఉంటుంది. Next date of joining in the present school అంటే ఈ ప్రజెంట్ మనం పనిచేస్తున్న స్కూల్కి బదిలీల్లో ఎప్పుడైతే వచ్చామో ఆ తేదీని అక్కడ మనం మెన్షన్ చేయవలసి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం పనిచేస్తున్న స్కూల్ తాలూకా జాయినింగ్ డేటు అక్కడ మనం వేయాలి. ఆ తర్వాత ఆప్షనల్ సబ్జెక్ట్స్ ఇన్ డిగ్రీ అని అక్కడ ఆప్షను మనకి కనిపిస్తుంది. ఈ ఆప్షనల్ సబ్జెక్ట్స్ ఇన్ డిగ్రీలో మనం ఏవైతే సబ్జెక్ట్ ఆప్షన్గా ఉందో ఆ ఆప్షన్ సబ్జెక్ట్స్ని మనం టిక్ చేయవలసి ఉంటుంది. ఇప్పుడు బీఏకి సంబంధించి హెచ్ఈపి హిస్టరీ, ఎకనామిక్స్, పాలిటిక్స్ ఉంటే ఆ మూడు సబ్జెక్ట్స్, బీఎస్సీ వాళ్ళకి మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఉన్నట్లయితే ఆ మూడు సబ్జెక్ట్స్, అంటే ఎన్ని సబ్జెక్ట్స్ అయితే డిగ్రీలో ఆప్షన్స్ ఉన్నాయో ఆ మూడు ఆప్షన్స్ని మనం అక్కడ సెలెక్ట్ చేయవలసి ఉంటుంది. కాబట్టి డిగ్రీలో మెయిన్ సబ్జెక్ట్స్ని మనం అక్కడ సెలెక్ట్ చేసి కన్ఫర్మ్ చేయవలసి ఉంటుంది. ఇది డిగ్రీకి సంబంధించినటువంటి ఆప్షన్ సబ్జెక్ట్స్. ఇక్కడ మనం ఒక సబ్జెక్ట్ కాకుండా మనకు ఉండేటటువంటి డిగ్రీలో మూడు సబ్జెక్టులను కూడా వేసి కన్ఫర్మ్ చేయాలి. ఆ తర్వాత పీజీకి సంబంధించి అంటే నెక్స్ట్ డిగ్రీ తర్వాత పీజీ ఒకవేళ మనం పీజీ చేసినట్లయితే optional subjects in PG are equivalent అనే ఆప్షన్ ఉంది. కాబట్టి ఇక్కడ ఎవరైనా పీజీ చేసినట్లయితే ఆ పీజీకి సంబంధించిన సబ్జెక్టు వెయ్యాలి. ఒకవేళ చేయనట్లయితే నో సబ్జెక్టుని వేసేస్తారు. ఇక బీఈడికి సంబంధించి మనం ఏ మెథడాలజీ, బీఈడిలో రెండు సబ్జెక్ట్స్ మెథడాలజీ తీసుకుంటాం కాబట్టి ఆ రెండు సబ్జెక్ట్స్ వేయాలి. లేదు తీసుకోకపోతే నో మెథడాలజీ అనేటటువంటి ఆప్షన్ ఉంది. ఆ ఆప్షన్ మనం ఓకే చేసి, ముఖ్యంగా మనం గమనించవలసింది ఏంటంటే పీజీ చేయని వాళ్ళు నో సబ్జెక్ట్ అని పెట్టాలి. అదే రకంగా బీఈడి ఎవరైతే చేయలేదో వాళ్ళు నో మెథడాలజీ అనే ఆప్షన్ ఉంది, ఆ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. దీన్ని గమనించి మీ డేటాని సబ్మిట్ చేయగలరు.